Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం దోశలు క్రిస్పీగా క్రంచీగా రావాలంటే బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. సో నేను చూపించే దోశలు చూస్తున్నారా, నేను ఇప్పుడు ప్రిపేర్ చేసిన పిండితో వేసినవేనండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి కదా. సేమ్ హోటల్ స్టైల్లో ఎలా ఉంటాయో అపియరెన్స్ సేమ్ అలాగే ఉంటాయి దోశలు. మీరు నా ప్రాసెస్ విని ట్రై చేయండి ఒకసారి. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఒక గిన్నెలో బియ్యం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 4 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకుంటున్నామండి. సో మీ ఇష్టం, మామూలు బియ్యం అయినా తీసుకోండి. తర్వాత కొన్ని మెంతులు, ఒక గ్లాసు మినపగుళ్ళు వేస్తున్నాం ఇక్కడ. సో 4 గ్లాసులకి ఒక గ్లాస్ మినపగుళ్ళు, ఒక హాఫ్ గ్లాస్ శనగబ్యాళ్ళు, కొన్ని మెంతులు అన్నమాట. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి నీళ్లు పోసి ఒక మినిమం 8 అవర్స్ అయినా సోక్ చేయండి. ఇప్పుడు దోశలు మనకు నెక్స్ట్ డే కావాలంటే మార్నింగ్ ఇలా నానేసుకొని నైట్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే వేసుకోవచ్చు అనమాట. సో చూడండి, 8 అవర్స్ తర్వాత ఎంత బాగా నాన్నాయి కదా బియ్యం అన్నీ. సో ఇప్పుడు వీటన్నిటిని ఇంకొక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసేసి వాటర్ అన్ని డ్రైన్ చేసి ఒక గిన్నెలోకి కానీ దేంట్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు వీటిలోకి మనం బొరుగులు వేయాలన్నమాట. సో ఈ బొరుగులు కూడా నేను ఇక్కడ 2 గ్లాసెస్ బొరుగులు తీసుకుంటున్నాము. అవి వాటర్లో ఒక 2 టైమ్స్ వాష్ చేయండి. సో ఇక్కడ 2 గ్లాసుల బొరుగుల్ని ఒకసారి వాష్ చేసేసాము. ఇప్పుడు రెండోసారి కూడా ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని వేసుకొని ఇంకోసారి కూడా వాష్ చేసేసుకొని ఇందాక బియ్యం బ్యాల్ అవి తీసుకున్నాం కదా, అందులోకి వేసేసేయండి. అన్నీ ఇలా స్క్వీజ్ చేసేసి వాటర్ అన్నీ బొరుగులన్నీ దాంట్లోకి వేసేయండి. ఇప్పుడు వీటిని గ్రైండర్ కన్నా పంపించండి. ఒకవేళ మిక్సీలో వేసుకున్నా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి ఇలా. సో మేమైతే గ్రైండర్ పంపించామండి. సో చూడండి, పిండి ఇలా గట్టిగా వేసుకోవాలన్నమాట. మనం ఇంట్లో వేసుకున్నా కూడా ఇలా గట్టిగా వేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. సో మీకు కావాల్సినంత పిండి తీసుకొని వేరే గిన్నెలో కొంచెం తీసి పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. ఇలాంటి దోశలు మీరు కూడా చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా. సో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.